ఓం నమ శివాయ, సర్వం శివం. మనం ఇదివరకు ఏడు జ్యోతిర్లింగాల గురించి తెలుసుకున్నాం. ఈ రోజు ఎనిమిదో జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. ఎనిమిదో జ్యోతిర్లింగం గురించి చాలా మందిలో భిన్నాభిప్రాయాలు ఉన్నా కూడా మనం శ్రీ నాగనాథేశ్వరుడి జ్యోతిర్లింగాన్ని ఎనిమిదో జ్యోతిర్లింగంగా తీసుకుంటాం. ఇది ద్వారకావనం అంటే ద్వారకాకు సమీపంలో ఉంది. ఇది మహారాష్ట్రలోని ప్రభాత్ రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న నాగ్నాథ్ ఆలయం అంటే ఉత్తరాఖండ్లోని జాగేశ్వర్ కావచ్చు అని భిన్నాభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఈ క్షేత్రం సర్పాలకు అధిపతి అయిన నాగదేవతలకు మరియు నాగదోషాలకు నివారణకు చాలా ప్రసిద్ధి. పూర్వకాలంలో దారకుడు అనే రాక్షసుడు తన బారి నుండి శివభక్తుల్ని కాపాడటానికి శివుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. కొన్ని పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని పాండవులు అరణ్యవనంలో అంటే అరణ్యవాసంలో ఉన్నప్పుడు స్వయంగా నిర్మించినట్టు ప్రతీది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఈ ఆలయాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించినప్పుడు శివభక్తులు అతన్ని తరిమి కొట్టారని కొన్ని కథలు ఉన్నాయి. మరియు ఇంకొకటి శ్రీ విశ్వనాథేశ్వరుని జ్యోతిర్లింగం అంటే ఈ లింగాన్ని కూడా ఎనిమిదో జ్యోతిర్లింగంగా అంటారు. ఇది కాశీనగరం విముక్తి మరియు మోక్షం ప్రసాదించే దివ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మరణించిన వారికి సాక్షాత్తు శివుడే తారక మంత్రాన్ని ఉపయోగిస్తాడని చెప్పేసి ప్రగాఢ విశ్వాసం. అంతే కదా, శివుడి భక్తులకి ఎప్పుడు మంచి.